శభాష్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు పెద్దల పట్ల నా గౌరవాన్ని తెలియజేస్తుంది ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం. మీ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాట రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ వారు అరవై సంవత్సరంలో ఆపై పడిన వ్యక్తులకు ఇరవై ఐదు పర్సెంట్ టికెట్లు రాయితీ ఇస్తున్నారని చెప్పారు. ఆ రాయితీ ఏంటంటే ఒక మామూలుగా బస్సులు, ఆర్టీసీ బస్సులు, మా express, super express, luxury bus అని కాకుండా ఏ బస్సు ఎక్కినా కూడా ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్కి ఇరవై ఐదు పర్సెంట్ రాయితీ ఇస్తా అని చెప్పి మీరు ఇచ్చిన మీ ఆదేశాల మేరకు ప్రకటించారు. అది చాలా గొప్ప విషయం. దీనివల్ల ప్రజలకు ఏం అర్థమైందంటే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వృద్ధుల పట్ల, పెద్దల పట్ల చాలా గౌరవము, ఏమంటారు దాని తర్వాత భక్తిని తెలియజేస్తుంది. వాళ్ళు ఎంతో మంచి పని చేస్తారని ప్రజలు అనుకుంటున్నారండి. ఎందుకంటే ఇది మన మామూలుగా ఏంటంటే రెగ్యులర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రయాణికులకి వర్తిస్తుంది, సీనియర్ సిటిజన్స్కి. కానీ మీరు అట్లా కాకుండా మన రాష్ట్రంలో తెలంగాణ వారు కావచ్చు, మహారాష్ట్ర వారు కావచ్చు, తమిళనాడు వారు కావచ్చు, గుజరాత్ వారు కావచ్చు, ఢిల్లీ వారు కావచ్చు, ఎవరు వచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాణం చేసినా వాళ్ళు మాకు మేము సీనియర్ సిటిజన్ అని చెప్పి కార్డు చూపిస్తే, అంటే ఆధార్ కార్డు కానీ మన పాన్ కార్డు అంటే మన ధృ ఏ వయసు ధృవీకరణ పత్రం చూపిస్తే వారందరికీ కూడా ఇరవై ఐదు పర్సెంట్ కన్సెషన్ ఇవ్వాలని చెప్పి గొప్ప విలువైన ప్రకటన చేశారంటే చాలా గొప్ప విషయం అది. నిజంగా ఈ విషయంలో ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడుకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నానండి. ఇది చాలా గొప్ప విషయం అండి. మన రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఎవరికైనా ఈ యొక్క రాయితీ వర్తిస్తుందంటే ఎంత గొప్ప విషయం అండి అది. నిజంగా చాలా గొప్ప విషయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. దీన్ని బట్టి ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ దీ ఈ రాయితీ వలన చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి పెద్దల పట్ల గౌరవం, భక్తి ఉన్నది తెలుస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వృద్ధులకు అంటే సీనియర్ సిటిజన్స్కి అందరికీ ఈ యొక్క రాయితీ వలన ఊరట కలుగుతుందండి. ఎందుకంటే పెద్ద డబ్బున్న వాళ్ళు పెద్ద పర్వాలేదు, కానీ మధ్య దిగువ మధ్య తరగతి, దిగువ మధ్య పిల్లల వాళ్ళకి ఇది చాలా గొప్ప ఊరట అండి. ఇది సంతోషంగా వాళ్ళు ప్రయాణం చేస్తారు. ఒక రకంగా వృద్ధులకి ఇది ఉపయోగపడుతుంది. ప్లస్ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా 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 శాఖ, రోడ్డు రవాణా శాఖకి ఈ డిమాండ్ పెరిగి ప్రజలు ఎక్కువ మంది ప్రయాణం చేయడం వలన కూడా ఆ రవాణా సంస్థ కూడా ఆ డెవలప్ అవుతుంది, ఆ ఉద్యోగస్తులు కూడా బాగుపడతారని మీ యొక్క నిర్ణయం వలన అది ప్రజలు అనుకుంటున్నారు, తెలియజేస్తున్నారండి. నిజంగా ఈ విషయం చాలా గొప్ప విషయం. జై జనసేన, జై హింద్.